హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 10 ఏళ్ళ పాపకు డ్రెస్సు ఇట్లా ఉంటుంది. బాగా మెత్తగా ఉంటుంది. ఇట్లా వస్తుంది. బాగా మెత్తగా ఉంటుంది. క్లాత్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. వెనకల జిప్ వస్తుంది. ఇట్లా ఉంటుంది. దీనికి వచ్చేసి ఇట్లా పాయింట్ వస్తుంది. ఇట్లా ఇట్లా మోడల్ ఇది. దీంట్లో ఇంకో కలర్ వచ్చేసి 10 ఏళ్ళ పాపకు వస్తుంది. ఇది ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి ఇట్లా వస్తుంది. ఇట్లా మొత్తం ప్లెయిన్ ఉంటుంది. ఇట్లా వస్తుంది. ఇది 10 ఏళ్ళ పాపకు వస్తుంది. ఇట్లా ఉంటుంది. వెనకల జిప్ వస్తుంది. పాప సన్నగా ఉన్నాయి, లావుగా ఉన్నాయి కానీ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇట్లా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రెండు డ్రెస్సులు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా వస్తుంది.